అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ప్రకటించడం చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, చామల కిరణ్ అన్నను భువనగిరి పార్లమెంట్లో కంపల్సరీ అడుగుపెట్టేదాకా మేము విశ్రమించేది లేదని చెప్పి దళిత్ జస్టిస్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనా చామల కిరణ్ అన్న పార్లమెంట్లో అడుగుపెట్టేంత వరకు మేము నిద్రపోయే ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చామల కిరణ్ అన్న వెంట ఉండి ప్రతి నియోజకవర్గం, ప్రతి గడప గడప, ప్రతి గ్రామం తిరిగి చామల కిరణ్ అన్నను ఎంపీగా గెలిపించుకునే బాధ్యత మాపై ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గ్రామ గ్రామాన కూడా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో నడుము కట్టి, కంకణం కట్టి చామల కిరణ్ అన్నను గెలిపించాల్సిందిగా మనవి చేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం.